ఈ ఎమ్మెల్యే మోసం చేసినాడు. మీరు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఆదోని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేసి మోసపోయినారు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? సరే, సాయి ప్రసాద్ రెడ్డి పచ్చి మోసగాడు అంటాను, నిజమా కాదా? ఇక్కడ ప్రజల్ని మోసం చేశాడు అంటాను, నిజమా కాదా? సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండడానికి పనికిరాడు అంటాను, నిజమా కాదా? సాయి ప్రసాద్ రెడ్డిని ఈ ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించాలంటాను, నిజమా కాదా? అమ్మలకు అక్కలకు అన్యాయం చేసినవాడు, యువకులకు అన్యాయం చేసినవాడు, రైతులకు అన్యాయం చేసినవాడు, అన్ని ఛార్జీలు పెంచి మిమ్మల్ని మోసం చేసిన వాడిని చిత్తు చిత్తుగా ఓడించాలని మీరు చెబుతున్నారా? అంతేనా? సంతోషం, ఓడించేద్దాం పోండి. ఇంకా పదహైదు రోజులు ఓపిక పట్టండి. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు అర్థమవుతుంది, పదహైదు రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే కాబోతున్నానని నాకు నమ్మకం వచ్చింది.